ఈరోజు దేవుని వాగ్ధానము: పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. పట్టుదల కలిగి దేవుని తట్టు మీ హృదయములను త్రిప్పుండి, ఆయనను సేవించండి. మీ హృదయము ఎక్కడ ఉన్నది? ఎవరితో, ఏ ఆశలో చిక్కుబడి ఉన్నది? అయితే నీ హృదయము దేవుని తట్టు త్రిప్పుము, అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ హృదయము దేవునికి దూరంగా ఉన్నది. ప్రభువు పిలుస్తూ ఉన్నాడు, మీ హృదయాలు దేవుని తట్టు త్రిప్పండి. ఈ లోకమును, లోక స్నేహమును విడిచిపెట్టి దేవునిని సేవించండి. ఆయన నిశ్చయముగా మిమ్ములను ఆశీర్వదిస్తాడు. ఆమేన్.